సినీ నటుడు పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా అటర్ ఫ్లాప్ దిశగా పరిగెడుతున్నట్లు గత కొద్ది గంటల వ్యవధిలో బయటపడ్డ పలు రివ్యూలను గమనిస్తే సినిమా అటర్ ఫ్లాప్ అని ఒప్పుకొని తీరాల్సిందే. ఈ సందర్భంగా ప్రేక్షకులు, సినీ అభిమానులు, పలు హీరోలకు సంబంధించిన ఫ్యాన్స్ ఒక నిమిషం ఆలోచించి సినిమా చూడాలా లేదా అన్నది నిర్ణయించుకోండి. అయితే ఈ సినిమాకు పెట్టిన టికెట్ 600 రూపాయలు. అంత మొత్తాన్ని చెల్లించి సినిమాకి వెళ్ళడం అవసరమా అన్నది మీ నిర్ణయానికే వదిలేస్తున్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అంటే ఇష్టపడే యువకులు ఒకటికి పదిసార్లు ఆలోచన చేయాలి. తమ అభిమాన నటుడు సినిమాను చూసేందుకు జేబులో డబ్బులు లేకపోయినా పక్కోడి వద్ద అప్పు చేసైనా చూడాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎవరి వద్ద అప్పు చేయవసరం లేకుండా టికెట్ ధరలు తగ్గినప్పుడు చూస్తే మంచిది. అయితే 600 రూపాయలు ఖర్చు చేసి సినిమాకి వెళ్ళిన తర్వాత ఆ సినిమా బాగలేకపోతే వచ్చే దుఃఖాన్ని మాటల్లో చెప్పలేం. అందుకే 600 రూపాయలతో చికెన్ బిర్యానీ లేదా మటన్ బిర్యానీ కొనుక్కొని తింటే ఇంటిల్లిపాది సంతోషంగా ఉండొచ్చు.